మన పురాణాల గురించి, అంతుచిక్కని లోకాల గురించి తెలుసుకోవాలనే ఆసక్తి ప్రతి ఒక్కరిలో ఉంటుంది. స్వర్గం, భూమి, పాతాళం ఈ మూడు లోకాల గురించి మనం వింటూనే ఉన్నాం. కానీ భూమి కింద దాగి ఉన్న ఆ మర్మమైన ప్రపంచం అంటే Patala Lokam గురించి, దానిని పాలించే యక్షులు మరియు నాగుల గురించి మనకు ఎంత తెలుసు? ఈరోజు ఆ అద్భుతమైన, ప్రమాదకరమైన మరియు ధనరాశులతో నిండిన లోకాల గురించిన పురాణ రహస్యాలను తెలుసుకుందాం. ఈ కథ కేవలం పురాణం కాదు, కోట్ల సంవత్సరాల నాటి నమ్మకం. హిందూ పురాణాల ప్రకారం మన భూలోకం కింద దాగి ఉన్నది Patala Lokam. ఇది ఒకే ఒక లోకం కాదు, సప్త పాతాలుగా అంటే 7 పొరలుగా విభజించబడింది. అవి అతల, వితల, సుతల, తలాతల, మహాతల, రసతల మరియు చివరిగా పాతాళం. వీటిని సప్త అధోలోకాలని అంటారు. ఈ లోకాలను ముల్లోకాలకెల్లా అతి సుందరమైనగా వర్ణించారు. ఇక్కడ సూర్యకాంతి ప్రసరించదు. అక్కడి ప్రజల ఆభరణాల వెలుగుతో Patala Lokam పగలులా కాంతివంతంగా ఉంటుంది. ఇక్కడ నదులు నానా రకాల రత్నాలు, వైదూర్యాలు, వజ్రాలు పరుచుకుని ఉంటాయి. ఈ లోకాలు విశ్వకర్మ చేత నిర్మించబడిన అద్భుతమైన భవనాలు, తోటలు, నదులు మరియు సరస్సులతో నిండి ఉంటాయి. పాతాళలోకంలో నాగులు, దానవులు, దైత్యులు మరియు యక్షులు నివసిస్తారని పురాణాలు చెబుతున్నాయి. పాతాళలోకంలోకెల్లా అత్యంత ముఖ్యమైన భాగం Naga Lokam. దీనినే చివరిదైన Patala Lokam అని కూడా అంటారు. నాగులు అంటే కేవలం పాములు కాదు, ఇవి అర్ధదైవ రూపాలు. సగం మానవ శరీరం, సగం సర్ప శరీరం కలిగి తమ ఇష్టానుసారం రూపం మార్చుకోగలవు. నాగలోకానికి రాజు Vasuki. ఇతను శివుడి మెడలో అలంకారంగా ఉంటాడు. అఖిల జగత్తును తన పడగలపై మోసే ఆదిశేషుడు కూడా ఈ నాగజాతికి చెందినవాడు మరియు నారాయణుడికి పడకగా సేవ చేస్తుంటారు. వీరు భూమిని మరియు భూగర్భంలోని నిధులను రక్షిస్తారు. వీరు జ్ఞానానికి, సంతానోత్పత్తికి మరియు రహస్య శక్తులకు ప్రతీకలు. ప్రతి 5 తలల నాగు తలపై ఒక అద్భుతమైన మణి ఉంటుందని, దాని కాంతితోనే Naga Lokam ప్రకాశిస్తుందని పురాణాలలో చెప్పబడింది. నాగులు తరచుగా భూమిపైకి వచ్చి మానవ రూపంలో సంచరిస్తూ కొన్ని రాజవంశాలను స్థాపించారని, మనుషులను వివాహం చేసుకున్నారని పురాణాలు చెబుతున్నాయి.
ఇక పాతాళ లోకంలో నివసించే మరో ముఖ్యమైన జాతి యక్షులు. వీరు కూడా దేవతలకు సమానమైన శక్తులున్న అర్ధదేవతలు. యక్షులకు అధిపతి కుబేరుడు. ఈయన ధనానికి మరియు సంపదకు దేవుడు. యక్షులు సాధారణంగా కుబేరుడికి సైనికులుగా, కోశాగారానికి కాపలాదారులుగా వ్యవహరిస్తారు. వీరు కొందరు మంచివారు, కొందరు దుష్ట స్వభావం కలవారు. వీరు తమ శక్తితో భూమిలోని ఖనిజాలను, రత్నాలను మరియు నిధులను కాపలా కాస్తుంటారు. అందుకే నిధులున్న ప్రతి చోట యక్షుడు గుడి లేదా రాతి రూపం కనిపిస్తుంది. యక్షులు అద్భుతమైన నిర్మాణ సామర్థ్యం కలవారుగా కూడా ప్రసిద్ధి. మరి ఇంత అద్భుతమైన ఈ పాతాళ లోకానికి వెళ్ళే దారి ఉందా? పురాణాల ప్రకారం ఈ లోకాలకు భూమిపై కొన్ని రహస్య ప్రవేశ మార్గాలు ఉన్నాయి. అవి సాధారణంగా పురాతన గుహలు లేదా లోతైన బావుల రూపంలో ఉంటాయి. Patala Bhuvaneshwar గుహ ఉత్తరాఖండ్లో ఉన్న ఒక లోతైన గుహ. భారతదేశంలో దీనిని పాతాళ లోకానికి ముఖ్య ప్రవేశ ద్వారంగా నమ్ముతారు. ఉత్తరాఖండ్లో ఈ సున్నపురాయి గుహ దాదాపు 160 మీటర్ల పొడవు, 90 అడుగుల లోతు ఉంటుంది. దీని నాలుగు ద్వారాలను రణద్వార్, పాపద్వార్, ధర్మద్వార్ మరియు మోక్షద్వార్ అని పిలిచేవారని, ఇందులో పాపద్వార్, రణద్వార్ రాక్షసుల రాజు రావణుడు మరణించిన తరువాత మరియు మహాభారత యుద్ధం తర్వాత మూసివేయబడ్డాయని స్థల పురాణం చెబుతుంది. ఈ గుహలోనే 33 కోట్ల దేవతలు నివసిస్తున్నారని, ఆదిశేషుడు పడగ శిలారూపంపైనే గుహద్వారం ఉందనే దృశ్యాలు కూడా కనిపిస్తున్నాయి. ఆది శంకరాచార్య వారు కూడా ఈ గుహను సందర్శించారని చెబుతారు. అలాగే కొన్ని పర్వత ప్రాంతాలు మరియు ప్రాచీన ఆలయాల కింద ఉన్న లోతైన గుహలు కూడా నాగలోకానికి మార్గాలుగా భావిస్తారు. శివుడు జటాజూటం, ఏనుగు ఐరావతం, పాదాలు కల్పవృక్షం వంటి శిలారూపాలు ఇక్కడ చూడవచ్చు. Patala Lokam అది కేవలం భయానకరమైన అంధకార లోకం కాదు. సంపదకు, జ్ఞానానికి, రహస్య శక్తులకు నెలవు. యక్షులు మరియు నాగులు ఈ రెండు జాతులు ఈ లోకాన్ని కాపాడుతూ భూలోక జీవన చక్రంలో ముఖ్య పాత్ర పోషిస్తున్నాయి. మన పురాణాలు ఎప్పుడూ ఒక సందేశాన్ని ఇస్తాయి. భౌతిక ప్రపంచం పైన మాత్రమే కాదు, మన లోపల మరియు భూమి అడుగున కూడా అనంతమైన రహస్యాలు, అద్భుతాలు దాగి ఉన్నాయని. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా మరిన్ని పవిత్ర పురాణ కథల కోసం మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.